Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. ఇంకా ఈరోజు సండే కదా, పనులు అయితే గబగబా చేసుకుంటున్నాను అనమాట. అంట్లు అవి కడుక్కోవటం అయితే అయిపోవచ్చిందనమాట. ఇంకా మొత్తం కడిగేసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే బగారా రైస్ చేద్దామని అనుకుంటున్నాను. పిల్లలైతే చాలా రోజులు అయింది తిని, సరే ఈరోజు చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా అంట్లు బట్టలు ఇవన్నీ అయిపోతే ఇంకా వంట దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా. అంట్లు అయితే కడుక్కోవటం అయిపోయిందనమాట. ఇంకా కూరగాయలు కూడా దానిలో కావాల్సినవన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటే పని త్వర త్వరగా అయిపోయిద్ది అనమాట. ఇంకా అందుకని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కడిగేసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కోసిన తర్వాత చేతులు జాగ్రత్తగా పెట్టుకోవాలి. మొహానికి కానీ కళ్ళ కింద, పెదాల కింద అట్లాగా ఉన్న రుద్దుకున్న వంట చేసేటప్పుడు ఆవిరికి చెమటలు పోస్తాయి కదా, అప్పుడు తుడుచుకోమాకండి, మంట పుట్టిద్ది అనమాట. ఒకవేళ కట్ చేసిన తర్వాత చేతులు కడుక్కుంటే కొంచెం మంట అయితే తగ్గిద్ది అనమాట. ఇంకా కూరగాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒకేసారి కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకుంటే ఇంకా పొయ్యి మీద బం చట్టి పెట్టుకున్నాను అనమాట. నాలుగు పలావాకులు, లవంగాలు, చెక్క ఇవైతే వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం జీలకర్ర ఇంట్లో ఉన్న వాటితోనే చేసేస్తున్నాను అనమాట. బయట నుంచి ఏం తెప్పియలేదు, అనుకోకుండా పిల్లలు అడిగేటప్పటికి ఇంకా గబక్కన చేస్తున్నాను అనమాట. ఇంకా అవి వేగంగానే కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఇంట్లో ఉంది, దాంతోనే చేస్తున్నాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా కొంచెం వేగిపోవాలి కదా, పచ్చివాసన రాకుండా ఉండటానికి. ఎక్కువ వేయలేదు, ఒక స్పూన్ ఉన్నర వేసాను అనమాట. ఎంత ఒక కేజీ కూడా చేయట్లేదు అనమాట. కొంచెం ఎండలుగానే ఉంది కదా, వేడి చేసిద్ది. అది కాక ఏం తినబుద్ధి కావట్లేదు కదా, బయట నుంచి తెస్తే మళ్ళీ బాగోదులే అని ఇంట్లోనే చేస్తున్నాను. ఈ మసాలాతో పాటే కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఇంక ఇవన్నీ వేగుతూ ఉంటాయి అన్నమాట. ఏముంది, అల్లం చిన్నులపాయ పేస్ట్ అంతలోకి వేడెక్కిద్ది, వేగిపోయిద్ది, ఊరకనే వేగిపోయిద్ది. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఇంక ఇవి కూడా వేగుతూ ఉంటాయి అన్నమాట. సండే అంటే చికెన్. చాలామంది చికెన్లు మటన్లు ఇవే వండుకుంటారు. మా ఇంట్లో అలా కాదులే. ఇంకా టమాటాలు కూడా వేసేసుకున్నాను అనమాట. మాకు పెద్దగా ఇష్టం ఉండదు, అందుకని తినేవాళ్ళు వాళ్ళ ఇష్టం అనమాట. మా చిన్నమ్మాయి అడిగిద్ది కానీ తినిద్దో తిందో తను ఒక్కదానికోసం మళ్ళీ నాకు ఆ స్మెల్ నచ్చదని కొంచెం ఆలోచిస్తాను అనమాట.
ఇంకా టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేగిపోయినాయి. ఇంకా కొంచెం కారం కూడా వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోగానే నీళ్ళు అయితే పోసి ఎసురు పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ ఎసురు కాగేలోపు బియ్యం కడిగేసుకుందాం. ముందే నానబెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ ఒకసారి కడిగేసేసి నీళ్ళు వంచేసుకొని పక్కన పెట్టుకుంటే ఎసురు కాగంగానే అందుట్లో వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎసురు కూడా కాగిపోయినాయి. ఇదిగోండి తెరులుతూ ఉన్నాయి అనమాట. ఇట్లా తెరిలితేనే పలావ్, బగారా రైస్ అయినా పలావ్ అయినా ఏదైనా కానీ తెల్లారికి కూడా ఉండిద్దంట. లేకపోతే సాయంత్రానికి కొంచెం మెత్తబడిపోవటం అట్లా జరిగిద్ది అంటారు. ఇంకా కడిగి పెట్టుకున్న బియ్యం చిల్లులు గంటతోటి ఇంకా ఎసురులో వేసేసుకున్నాను. ఇంకోండి ఒకసారి కలిపి మూత పెట్టేసుకుంటే ఇంకా అదే ఉడికిపోయిద్ది అనమాట. మనం తిప్పేది ఏముండిద్ది. ఇంకా కొంచెం ఉందన్నమాట. కొత్తిమీర వేసేసి కొంచెం మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకా రెండు నిమిషాలకు దించేసుకొని అట్లాగే ఇంకా అన్నం అయిపోయింది కదా, ఇంకా కూర అయితే వండేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఒకేసారి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసి వేగిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా సండే రోజు ఇంట్లో పిల్లలు కూడా ఉంటారు కదా, కొంచెం స్కూల్ తెరిచి ఒక నాలుగైదు రోజుల నుంచి స్కూల్స్కి వెళ్తున్నారుగా, ఇంక ఇప్పుడు మళ్ళీ వాళ్ళని భరించాలంటే కష్టంగా ఉండిద్ది. ఇంకా చికెన్ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. మసాలా వేగంగానే టమాటాలు అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా చికెన్ వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకుంటే ముక్కకి ఉప్పు పట్టిద్ది అనమాట. ఇదిగోండి మూత పెట్టేసి మగ్గించుకున్నాను, బాగా ఉడికిపోయింది అనమాట. ఇంకా మూత తీసేసుకొని కొంచెం కారం కూడా వేసేసుకుంటే ముక్కకి ఉప్పు కారం బాగా పడతాయి కదా. కొంతసేపు ఉంచేసేసి మళ్ళీ తర్వాత మసాలాలు అవి వేసుకుంటాను అనమాట. అంటే మసాలా ఇదివటికి నూరి పెట్టుకున్నది ఉంది, ఇంకా అదే కొంచెం ఉంటే అదే వేసాను అనమాట. ఇవి ధనియాలు, చెక్క, లవంగాయలు ఇవన్నీ నూరి పెట్టుకున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో ఎప్పుడు చేయలేదుగా, ఇంకా అది ఉంటే ఇంకా అదే సరిపెట్టాను. తర్వాత ఎవరెస్ట్ చికెన్ మసాలా కూడా కొంచెం వేసాను అనమాట. అంటే గుజ్జు కావాలి కదా, కొంచెం మసాలాలు వేసుకుంటేనే కొంచెం గ్రేవీ వచ్చిద్ది. ఇంకా కూర అయితే అయిపోయిందనమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఫ్లేవర్ బాగుండిద్ది చికెన్కి. ఇంకా అన్నం కూర అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా నేనేమో భోజనాలు పెట్టేస్తున్నాను అందరికీ.
పిల్లలేమో ఇంకా మాకు ఉల్లిపాయలు కావాలి, నిమ్మకాయ కావాలి అని కట్ చేసి పెట్టుకున్నారు. ఇదిగోండి అన్నంలో ఉల్లిపాయలు నిమ్మకాయలు వేసుకొని తింటున్నారు అనమాట. ఇంకా భోజనం అయిపోగానే రెస్టే లేదండి, కాసేపన్నా అట్లా నడుము వాల్చడానికే లేదు. ఇంకా నిన్న కుట్టిన జాకెట్ ఉంటే దాన్ని చేతి పని అయితే చేస్తున్నాను అనమాట. అంటే నాకు అన్నీ అర్జెంట్ బ్లౌజులే వస్తాయి, చేతి పనులు కూడా ఎమ్మటనే చేసుకోవాలి, ఇచ్చేసేయాలి అట్లాగనమాట. అందరికీ అర్జెంట్లే ఉంటాయి, మరి ఏందో డబ్బులకి మాత్రం నాకు అర్జెంట్ ఉండదు. ఇంకా చేతి పని అయిపోయిన తర్వాత ఇది ముక్కల చీర అనమాట. ఇంకా ఈ ముక్కల చీర అతుకేసి బ్లౌజ్ కుట్టాలి. చూసుకుంటున్నాను అనమాట ఎట్లాగా అతికేసుకోవాలి అని. ఇంక ఇదేమో వేరేగా ఇచ్చారు మొక్క, బ్లౌజ్ మొక్క. ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకొని పెట్టుకుంటున్నాను. కటింగ్కి కొంచెం టైం పట్టిద్ది, ఎందుకంటే కొంచెం నేను మాది మాస్ ఏరియా అనమాట. కొంచెం బ్లౌజులు పాడైనా గొడవ ఆడేలా ఉంటారు, కానీ నా మీద ఎవరు గొడవ ఆడలేదు ఇంతవరకు దేవుడి దయ వల్ల. అందుకని కొంచెం నేను ఆలోచించి కట్ చేస్తాను. అదిగాక పెద్ద సైజు బ్లౌజు అతుకులు పడతాయి సంకల్లో, కొంచెం క్రాస్ తీయాలి, వాళ్ళు ఇచ్చిన మీటర్ ముక్కలోనే సరిపెట్టాలి మనం. ఇంకా కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. సండే అనే కానీ కొంచెం రెస్ట్ తీసుకోవటానికి కూడా ఉండదు టైలర్స్కి. ఏ పండగ అయినా ఏదైనా అసలు ఏం ఉండదు, మన రోజువారీ పనుల్లాగే ఇంకా టైలరింగ్ కూడా ఏదైనా ఆగిద్ది, కానీ ఇవి మాత్రం ఆగవన్నమాట. మనం ఆపుకుంటే కస్టమర్స్ వెళ్ళిపోతారేమోనని భయం అనమాట. మళ్ళీ మనలాగే టైలరింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా కుట్టేవాళ్ళు, వాళ్ళు ఏంది తక్కువ కుడతారు అనమాట. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు అనమాట. అసలు జనరల్గా ఎవరైనా తక్కువ కుడుతున్నారంటే వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతారు, ఇంకెవరో వెళ్ళలేని వాళ్ళు తప్ప. నా దగ్గర కూడా ఇంతకుముందు స్టార్టింగ్లో తక్కువ అయితే చాలామంది వచ్చారు. ఇంకా నేను కూడా అంతమంది కుట్టాలంటే అవ్వట్లేదు అని చిన్న చిన్నగా చిన్న చిన్నగా రేటు పెంచుకుంటా రెండు వందల దాకా వచ్చానన్నమాట. ఇంక పైకి వెళ్తానో లేదో తెలియదు కానీ ఇంక ఇక్కడే ఫిక్స్ అయిపోయి ఉన్నాను. అట్లాగే అలాగే వేరే వాళ్ళు కూడా కొత్త టైలర్స్ నేర్చుకొని కుట్టే వాళ్ళు తక్కువ కుడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అంటే కొంతమంది నా దగ్గరికి వస్తున్నారు కదా, నా దగ్గరే తక్కువ అని చెప్పి అట్లాగా నాకన్నా తక్కువ కుట్టే వాళ్ళ దగ్గరికి నా కస్టమర్స్ కూడా వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. అందుకని వాళ్ళు అర్జెంటు అని అంటే డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా టైంకి అయితే కుట్టి ఇచ్చేస్తాను.
ఎందుకంటే మనం కుట్టిస్తామన్న నమ్మకంతోనే మన దగ్గరికి వస్తారు కదా. ఇంకా నేను టైలరింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మబ్బులు అయితే మామూలుగా పట్ల నల్లగా మబ్బులు పట్టి ఉన్నాయి. ఇంకా అమ్మాయి అయితే దండాల మీద బట్టలు అయితే తీసేస్తుంది అనమాట. వర్షం వస్తే మళ్ళీ తడిచిపోతాయిగా. పూర్తిగా ఏం ఆరలేదు, కొంచెం తడుంది. సరే ఇంట్లో వేసుకుంటే ఇంకా అవే ఆరిపోతాయిలే, మళ్ళీ వర్షం వస్తే గబక్కన వచ్చేసిద్ది, బట్టలన్నీ తడిచిపోవచ్చు, చెప్పలేంగా. కొంచెం ముందు చూపుతో తీసి పెట్టుకుంటే ఇబ్బంది ఉండదుగా. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయింది. కొంచెం టీ తాగాలి కదా, ఇది మాత్రం కంపల్సరీగా రోజు పొద్దున సాయంత్రం నేను తాగాల్సిందే. టీ అయితే కాగిపోయినాయి అనమాట. ఇంకా కప్పులో కొంచెం పంచదార వేసేసుకొని ఇంకా కాగిపోయిన టీ అయితే అందులో పోసుకుంటున్నాను అనమాట. పోసేసుకొని ఇంకా తాగేస్తే ఈరోజు వ్లాగ్ అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్.